నేను పీల్చే శ్వాసకి తెలుసు నిన్ను మర్చిపోలేను అని. నిన్ను తలిచే నా మదికి తెలుసు నీ జ్ఞాపకాలు మరవలేను అని. నన్ను బతికించే హృదయానికి తెలుసు నా ప్రాణం నువ్వని. నా హృదయానికి ఊపిరి అయ్యావు. నీతో జీవితం కావాలి అని అనలేను. నువ్వు లేని జీవితం ఎంత వెలుతో ఆ ప్రేమ వెలుగు చూడలేని నా మనసు కుంగిపోతుంది. నీతో నా జీవితం రాసిలేదు. ఒకటి మాత్రం చెప్పగలను, ఈ జన్మలో నిన్ను మరవలేను. నిన్ను చూసిన క్షణాన నాకు తెలియదు నువ్వు నా ప్రాణమని. నీతో గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. నువ్వు నాతో ఉన్నావన్న ఊహల్లోనే కాలం కలగా కరిగిపోతుంది. కన్నీరు ఇంకి కనుమరుగవుతున్నాయి. మదిలో నీ ఆలోచనలే హృదయాన్ని స్పందిస్తున్నాయి. ఎన్నో ఊహల విహారాలు మెరుపులా నా జీవితంలో మెరిసావు. మరో జన్మంటూ ఉంటే నీ కౌగిలింతలోనే కరిగిపోవాలి అని.